అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామములో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని మాట, నేను నీకు ఆజ్ఞ ఇచ్చిన్నాను కదా, యెహోషువ 1:9. నేను నీకు ఆజ్ఞ ఇచ్చిన్నాను కదా, నిబ్బరం కలిగి ధైర్యంగా నుండుము, దిగులు పడకము, జడియకము. నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడైయుండును. Praise lord. వాగ్దానంతో కూడిన గద్దింపు ఇది. Praise lord. ఈ ఒక్క మాట చాలు ఈ సంవత్సరం అంతా సంతోషంగా బ్రతికేయడానికి. ఈ అధ్యాయంలో 1 నుంచి 8 వచనాల దేవుడు యెహోషువకు ధైర్యపరచడానికి. మరి 5వ వచనం, నేను మోషేకు తోడైయుండునట్లు నీకును తోడైయుందును అని చెప్తున్నారు. 6వ వచనం, నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు. 7వ వచనం, నిబ్బరం కలిగి బహుధైర్యంగా ఉండు అని రెట్టించి చెప్పడం మనం చూస్తున్నాం. దేవుడు అటు రీతిగా చెప్పనే చెప్పాడు. అయితే ఇంకనూ భయపడుతూనే ఉన్నాడేమో ఒకవేళ యెహోషువ. 9వ వచనంకు వచ్చేసరికి నేను నీకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాను కదా అని గద్దిస్తూ, ఆజ్ఞ అనగానే గట్టిగా అరిచి చెప్తున్నట్లుగా ఉంది. మరి ఎన్నిసార్లు చెప్పాలి? నిబ్బరం కలిగి ఉండమని, ధైర్యంగా ఉండమని, దిగులు పడొద్దని, జడియొద్దని, నీవు నడుచు మార్గం అంతటిలో నీకు నేను తోడై ఉంటానని చెబుతూ ఉంటే నీకు అర్థం కావట్లేదా అన్నట్లుగా ఈ వచన భావం మనకు అర్థం అవుతుంది కదా. అవును, అవును, అవే మాటలను ప్రజలు కూడా యెహోషువతో చెబుతా ఉన్నారు. 17 నుంచి 18 వచనాలు, నీ దేవుడైన యెహోవా మోషేకు తోడై ఉండునట్లు నీకును తోడై ఉండునుగాక, నీవు నిబ్బరం కలిగి ధైర్యం తెచ్చుకోవాలని యెహోషువకు హెచ్చరిస్తా ఉన్నారు. మరి అనేక మార్లు మన ప్రతి పరిస్థితిలో మనుషులు ధైర్యం చెప్తా ఉంటారు, మన నాయకులు ధైర్యం చెప్తా ఉంటారు, దేవుడు కూడా చెప్తా ఉంటాడు. కానీ ఏమాత్రం కూడా ధైర్యం తెచ్చుకోకుండా మనలో దిగులు, భయాలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి పరిస్థితిలో ప్రభు చెప్తున్న మాట ఏంటంటే, నేను నీకు ఆజ్ఞ ఇచ్చిన్నాను కదా అని అడుగుతున్నారు, హెచ్చరిస్తా ఉన్నారు. మరి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండు, దిగులు పడకు, జడీకు, నీవు నడుచు మార్గం అంతట్లో నీ దేవుడైన యెహోవా నీకు తోడై ఉంటాడు అని జ్ఞాపకం చేస్తా ఉన్నారు. Praise lord. ఇట్టి దేవుని బట్టి, మనకు తోడుగా ఉంటూ ధైర్యాన్ని ఇచ్చే దేవుని కలిగి ఉండటం బట్టి ఆ దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించబద్ధులమై ఉన్నాము కామా? అవును, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, మీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, మాలో ఉండే దిగులు, నాలో ఉండే దిగులు, భయాలు లాంటివన్నిటిని పూర్తిగా తొలగించి, నీవు మాకు తోడై ఉంటానన్న మాటను నమ్మి నిబ్బరం కలిగి ధైర్యంగా ఉండగలిగే కృపనిచ్చి, మా జీవితాలను కొనసాగించగలిగినట్లు నీ కృపని మనం ప్రార్థిస్తూ యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.
Praise lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.